ఇక కాలంలో మార్పు వస్తున్నది తప్ప ఈ రాజకీయ నాయకుల లోపల మార్పు రావట్లేదు, ప్రజల లోపల కూడా మార్పు రావట్లేదు. రాజకీయ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు, రాజకీయ నాయకులకు ప్రొటెక్షన్గా ఉన్నారు, వాళ్ళను రక్షిస్తున్నారు. వాళ్ళని ఎప్పుడైతే రక్షిస్తున్నారో ప్రజల్ని భక్షిస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాతావరణంలో ఎలాంటి మార్పు వచ్చింది? మరి మన రాష్ట్రంలో గత నాలుగేళ్ల పరిస్థితి ఇది. తీవ్ర వాతావరణ రోజులు, మరి మరణాలు రెండు వేల ఇరవై రెండులో మరి ఆల్రెడీ నలభై రెండు నలభై రెండు రెండు వేల ఇరవై రెండులో నలభై రెండు వాతావరణంతో చనిపోతే ఇతరత్ర వాటితో యాభై రెండు మంది చనిపోయినట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది, అంటే శాతం. ఇక రెండు వేల ఇరవై మూడులో వాతావరణంతో యాభై రెండు శాతం మరణాలు సంభవిస్తే మరి ఆల్రెడీ ఇతరత్ర దాంతో ముప్పై మూడు శాతం మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో యాభై శాతం వాతావరణ మార్పులతోని చనిపోతే మరి ఇతరత్ర డెబ్బై ఐదు శాతంగా నమోదవుతూ ఉంది. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో యాభై నాలుగు శాతం వాతావరణ మార్పులతోని చనిపోతే ఇరవై మూడు శాతం మాత్రం ఇతరత్ర. అంటే మామూలుగా వేరే డెత్తులు అనేటటువంటి తగ్గిపోతున్నాయి రోజు రోజుకు. వేరే డెత్తులు తగ్గిపోయి వాతావరణ మార్పులతో డెత్ అనేటటువంటిది ఎలా నమోదవుతుంది మన రాష్ట్రంలో. మరి రాష్ట్రంలో తీవ్ర వాతావరణ పరిస్థితులు నెలకొంటున్నాయి. మరి అతి వర్షాలు, మరి అతి చలి, మరి అతి వేడి లాంటి వైపరీత్యాలు తలెత్తుతున్నాయి. ఇలాంటి వాతావరణ పరిస్థితులు వల్ల మరణాలు కూడా అధికమవుతున్నాయి. మరి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే జనవరి నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో తీవ్ర వాతావరణ పరిస్థితులు ఏర్పడినట్టు ఢిల్లీలోని Centre for Science and Environment C S E సంస్థ చేసినటువంటి అధ్యయనంలో వెల్లడైంది. మరి ఇండియా క్లైమేట్ రెండు వేల ఇరవై ఐదు an asse assessment of ex extreme weather events పేరిట ఈ మేరకు ఈ ఆ సంస్థ ఒక రిపోర్టును కూడా విడుదల చేసినట్టు తెలుస్తూ ఉన్నది. అంటే నేను నేను చెప్పాను కదా, నేను చాలాసార్లు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం? ఇరవై నాలుగు గంటల్లో మూడు కాలాలు చూపెడుతున్నది. ఇరవై నాలుగు గంటల్లో మూడు కాలాలు ఆల్రెడీ మనకు కనిపిస్తూ ఉంది. మూడు కాలాలకు రావడానికి కారణం ఏంటి? మొత్తం టోటల్గా పై ప్రకృతి వైపరీత్యం.
ఇరవై నాలుగు గంటలల్లా మార్నింగ్ ఏమో విపరీతమైన చలి, మధ్యాహ్నం విపరీతమైనటువంటి వీపు వలిగిపోయేటట్లు ఎండ, రాత్రి కాగానే వర్షం. అంటే ఇరవై నాలుగు గంటల్లో మూడు కాలాలు చూపెడతా ఉంది. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. మరి మరి ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ వరకు రెండు వందల డెబ్బై మూడు రోజుల్లో యాభై యాభై నాలుగు రోజుల పాటు తీవ్రమైన వాతావరణ పరిస్థితులు ఉన్నట్లు ఆ రిపోర్టులో తేల్చింది. అందులో ఇరవై ఆరు రోజుల పాటు భారీ వర్షాలు, వరదలు సంభవించగా ఇరవై నాలుగు రోజుల పాటు పిడుగులు పడ్డాయని, ఈ పిడుగుల వల్లే ఇరవై రెండు మంది చనిపోయారని వెల్లడించింది. రెండు యావరేజ్గా రోజులు హీట్ వేవ్స్, ఒకరోజు కోల్డ్ వేవ్ పరిస్థితులు ఉన్నట్లు తెలిపింది. అంతే అంటే ప్రతి ఐదు రోజులకు ఒకసారి మన వాతావరణం తీవ్రంగా మారినట్లు రిపోర్టు స్పష్టం చేసింది. నిజంగా నేను నాకు జరుగుతున్నదే, నాకు ఎప్పుడు జలుబు కానీ, తర్వాత ఈ గొంతు నొప్పి కానీ, గొంతు కూర్చోవడం కానీ ఎప్పుడు జరగలే. నాది ఎంత టాప్ గొంతు, ఇలా టాప్ గొంతు ఇలా పండుకుంటున్నది. రోజు ఆల్రెడీ రకరకాలుగా పసుపు వేసుకొని, పాలు తాగి, జింద తిలస్ వేసుకొని, ట్యాబ్లెట్లు వాడకుండా ఎంత ప్రయత్నం చేసినా ఇలా గొంతు కూడా ఇంకా ఇప్పటిదాకా కూడా సెట్ కాలేదు. ఒక పాట పాడదామన్నా వస్తలేదు. ఇదంతా కూడా వాతావరణ మార్పు. అనేక మంది చిన్న చిన్న పిల్లలు ఆల్రెడీ ఇప్పుడే పుట్టినటువంటి పిల్లల లోపల జలుబు చేసి హాస్పిటల్ పాలవుతున్నారు, టోటల్గా హాస్పిటలైజ్ అవుతున్నారు టోటల్గా. అసలు భయాన్ని భయం పుట్టిస్తున్నారు, తల్లిదండ్రులకు భయం పుట్టించేటటువంటి విధంగా ఇలా వాతావరణ పరిస్థితులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక దేశవ్యాప్తంగా కూడా, మన రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నట్టు రిపోర్టు వెల్లడించింది. రెండు వందల డెబ్బై మూడు రోజుల్లో రెండు వందల డెబ్బై రోజుల పాటు వరదలు, ఎండలతో దేశంలో తీవ్ర వాతావరణ పరిస్థితులు స్ప స్పష్టం చేసింది. రిపోర్టులు వెల్లడించినటువంటి ప్రకారం జనవరి ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు తొంభై తొమ్మిది శాతం రోజులుగా తీవ్ర వాతావరణ పరిస్థితుల్లోనే జనాలు బతకాల్సి వచ్చింది. మరి దేశవ్యాప్తంగా తీవ్ర వాతావరణ పరిస్థితులలో నాలుగు వేల అరవై నాలుగు మంది చనిపోతే రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. మరి లక్ష వరకు ఇండ్లు కూలిపోగా యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు మూగజీవులు ప్రాణాలు కోల్పోయి, ఇక ఇక పొరుగు రాష్ట్రం ఏపీలోను వాతావరణ పరిస్థితులు తీవ్రంగానే ఉన్నట్టు రిపోర్టు తేల్చి తేల్చింది. మరి అక్కడ డెబ్బై నాలుగు రోజుల పాటు తీవ్ర వాతావరణ పరిస్థితులు ఉండగా నాలుగు వందల ఎనభై నాలుగు మంది చనిపోయినట్టు తెలి తెలిపింది. మరి అయితే తీవ్ర వాతావరణ పరిస్థితులు ఎక్కువ రోజులున్న రాష్ట్రాల జాబితాల్లో హిమాచల్ ప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నది. మరి అక్కడ రెండు వందల పదిహేడు రోజులు దారుణమైన వాతావరణమే ఉన్నట్టు తేలింది. మరి ఆ తర్వాత కేరళలో ఒక వెయ్యి నలభై ఏడు రోజులు, మరి మధ్యప్రదేశ్లో ఒక్క వంద నలభై నాలుగు, మహారాష్ట్రలో ఒక వంద నలభై, సిక్కింలో నూట ఇరవై ఐదు, కర్ణాటకలో నూట ఇరవై రోజుల పాటు ఇదే పరిస్థితి ఉన్నది. మరణాల సంఖ్యలో మాత్రం మధ్యప్రదేశ్ తొలి స్థానంలో ఉన్నది. మరి ఆ రాష్ట్రంలో తీవ్ర వాతావరణ పరిస్థితులతో వాతావరణ అత్యధికంగా మరి ఐదు వందల ముప్పై రెండు మంది చనిపోయారు. నాలుగు వందల ఎనభై నాలుగు మరణాలతో ఏపీ రెండో స్థానంలో ఉన్నది. మరి జార్ఖండ్లో నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది, హిమాచల్ ప్రదేశ్లో మరి మరి మూడు వందల ఎనభై మంది చనిపోయారని నివేదిక వెల్లడించినట్టు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మరి హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలతో పోలిస్తే హైదరాబాద్ సిటీలో వాతావరణ పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉన్నాయి. వర్షాకాలంలో ఉష్ణోగ్రతలు మండిపోయాయి పోయాయి. వర్షాకాలంలో నూట ఇరవై ఒక్క రోజులు గాను ముప్పై నాలుగు రోజులు ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నట్టు రిపోర్టు తేల్చింది. అరవై ఆరు రోజులు సాధారణం కన్నా ఎక్కువగా ఇరవై ఒక్క రోజుల పాటు సాధారణ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వెల్లడైంది. మరి ఇక రాత్రి టెంపరేచర్లలో ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు రాత్రి ఉష్ణోగ్రతలు ఎక్కువగా రికార్డ్ అయినట్టు తేలింది. మరి నలభై నాలుగు రోజుల పాటు సాధారణం కన్నా తక్కువగా యాభై మూడు రోజుల పాటు సాధారణ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని కూడా మరి ఇలా మనకు తెలుస్తూ ఉన్నది. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు అయితే ఇలా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి వాతావరణంలో మార్పు ఇలా ప్రజల పాలిట శాపంగా మారింది. అదంతా కూడా ఇదంతా వాతావరణం లోపల మార్పు రావడానికి కేవలం రాజకీయ నాయకులే, దాంట్లో డౌటే లేదు. రాజకీయ నాయకులు చేసేటటువంటి వ్యవహారాలతో ఇవాళ కంప్లీట్గా అతలాకుతలం అవుతున్నాయి సిటీలు. ఇవాళ హైదరాబాద్లో ఎందుకురా బాబు బతకడము, ఊరు వెళ్ళిపోదాం అనే కాడికి వస్తున్నది రాబోయే రోజుల్లో. అంటే ఇప్పటికే చాలామంది ఆల్రెడీ వెళ్ళిపోవడం జరిగింది. మరి స్వామి కిష్టాల హాయ్ సార్. మరి భగవాన్ గారు భగవాన్ గారు నక్సలైట్లు అంతం చేస్తా అంటున్నారు, నీ ఆస్తులు ఏమన్నా రేట్లు ఉన్నా తీసుకున్నారా? భూమి కోసం భుక్తి కోసం పోరాటం పోరాటం చేస్తున్నారు, కానీ వాళ్ళ పోరాటం బీడు భూముల కోసం, గిరిజన మనుషుల కోసం. హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇక ఆయనతో నేను ఎందుకు పెట్టుకోవాలా కలికి భగవాన్ గారితో అని చెప్పేసి నేను కూడా సపోర్ట్ ఎందుకంటే వాళ్ళు ఒక ఏదన్నా ఒక బీజేపీ పార్టీ అనుకుంటా, నాకు డౌటు. అయితే బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉండి ఇక వాళ్ళు చేస్తున్నటువంటి విధానాలు గట్లుంటాయి. మరి ఏం చేస్తాం చెప్పు, పేద ప్రజల పక్షాన మాట్లాడేటోడే లేడు దిక్కు దివాన్. ఇక వాడిని చంపాలా వీడిని చంపాలి. ఇప్పుడు మనల్ని కూడా ఇక ప్రజల పక్షాన మాట్లాడుతున్నందుకు అర్బన్ నక్సలైట్లు అనేటటువంటి కాన్ కాన్సెప్ట్కి వస్తున్నారు. ఏం చెప్తాం మరి దానికి? చాలా దారుణం అది వాస్తవానికి. మనుషులు అంటే తెలియకనా తెలిసో నాకైతే అర్థం కాదు, కానీ నిజంగా చాలా దురదృష్టకరం వాస్తవం చెప్పాలంటే.